Hi, hello food lovers. Tirupati Chandragiri మధ్యలో ఉన్న చెర్లోపల్లి సర్కిల్ దగ్గర ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్కి ఆపోజిట్గా ఉన్న కాంప్లెక్స్లో VR restaurant, Vijay restaurant అని కొత్తగా ఏప్రిల్ 2వ తేదీ ఓపెన్ చేశారండి. ఏప్రిల్ 2వ తేదీ. ఇందులో భాగంగా వాళ్ళు బిర్యానీ ఆఫర్లు ఇస్తున్నారు. Chicken biryani offer, combo offer, mutton biryani combo offer, అలాగే prawns biryani combo offer. So ఇంకా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన చూడండి. సో రేట్లు కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగుంది. క్వాంటిటీ రొయ్యలు చూడండి ఎంత ఇచ్చారు క్వాంటిటీ. ఇది హాఫ్ క్వాంటిటీ మాత్రమే, హాఫ్ క్వాంటిటీ నేను తిన్నాను, హాఫ్ క్వాంటిటీ ఇది మాత్రమే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చెర్లోపల్లి హనుమాన్ టెంపుల్ దగ్గర ఆపోజిట్ ఉన్నటువంటి విజయ్ రెస్టారెంట్, దీంట్లో బిర్యానీ ఆఫర్స్ చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి, టేస్ట్ బాగుంది. Thank you.